రాను దెంగే వదిలేంగో, నాకేం లేదు నీతోటి ఉండి.
అదే లేవు, ఉన్నాడు. పో పో, పట్టు నీ ఫోన్. పో దెంగే. ఏంది బట్టలు ఇప్పుకొని తిరిగేదా?
అని చూపి అలాంటివి అనుకో. బిగ్
ఆ బందే, ఆ సూట్ లేదు, మూట లేదు.
చెవు
దగ్గరికి వస్తున్నా మస్తు దెబ్బలు తింటావు చెప్తున్నా.
నాన్నని
నీ వీడియో నువ్వు చేసుకో అటువంటి, సరేనా?
తీసుకుంటారా బరాబర్?
నేను చేయను, నాకు అవసరం లేదు.
నువ్వు చేయని అంటే నడవదు. నువ్వు కూడా సారీ చెప్పుకుంటారు కదా
సారీ, కొంచెం సారీ అని
మంచి.
నా కోపం. నీకు దెబ్బలు తింటా వస్తాను, నాకు సర్కిల్ చెప్తున్నా, నీకు అర్థమవుతలే.
అరే దెబ్బలు ఎందుకు తింటావా?
అవేం ఆ బట్టలు వేసుకుని వీడియోలు చేస్తారా? నీ ఇష్టమైంది, నీ ఇష్టం, నీ ఇష్టమైంది. ఓని చదివిస్తావు, ఓని చదివిస్తావు.
Hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో అంటే వీడియో ఏంటంటే మేమైతే ఒక ఫైవ్ డేస్ అవుతుంది హైదరాబాద్లోనే ఉన్నాం. Sai వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వచ్చినాం. సో ఈరోజు వచ్చేసి మా అన్న దగ్గర ఉన్నాం మేము. సో ఇప్పుడే బయటికి వెళ్ళేసి మొత్తం తిరిగేసి వచ్చినాం. ఈరోజు వచ్చేసి మంచి ఒక క్రేజీ ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా Sai గడి మీద. అది కూడా ఏం ప్రాంక్ తెలుసా? సో గైస్, నేను మీ అందరికైతే చాలా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ నేను ఈ ప్రాంక్ చేసినందుకు నన్ను మాత్రం ఎవ్వరు తిట్టకండి ప్లీజ్. నేను వాడి రియాక్షన్ కోసమే ఈ ప్రాంక్ మాత్రం చేస్తున్నా.
జాణ కాని జాణరా జీవితమే.
ఏమని చెప్తా తెలుసా? సో నాకు ఒక Movie లో Offer వచ్చింది, కానీ ఆ Movie లో బట్టలు మాత్రం బిక్నీ లాంటి బట్టలు వేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో నేను దానికి ఒప్పుకున్నా, నేను చేద్దాం అనుకుంటున్నా. నేను ఈరోజే తిరుపతి వెళ్ళాలి, నేను నా బట్టలు చదువుకుని నేను వెళ్ళిపోవాలి, అర్జెంటుగా ఫ్లైట్ బుక్ చేయని చెప్పి చెప్తా వాడికి. వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను షార్ట్ డ్రెస్సెస్ వేసుకోమంటారు, నేను వేసుకోను, నాకు నచ్చదు. ఫార్మల్ పాయింట్ అయినా వేసుకో అంటే నేను అస్సలు వేసుకోను, నాకు నచ్చదే నచ్చదు. నేను నార్మల్ టాప్ లెగ్గిన్స్ వేసుకుంటా. మీకు తెలిసిందే ఆల్మోస్ట్ నేను ట్రెడిషనల్గానే ఉంటా. ఇప్పుడు చెప్తా, కొన్ని ఫొటోస్ తీసుకున్నా గూగుల్ నుంచి, అవి చూపిస్తా. అది ఏమంటాడో ఏమో. నేను నార్మల్గా ఇంతకుముందు కూడా నాకు కొన్ని సాంగ్ షూట్స్ వచ్చినాయి, కానీ నేను చేయలేదు, ఎందుకంటే ఈ బట్టలు నేను వేసుకోలేను అది ఇది అని చెప్పి. సో ఈ రోజు వచ్చేసి వాడికి నేను చాలా అంటే చాలా భయంకరంగా అయితే ఫోటోలు అయితే తీసిన.
అవి చూపిస్తే ఇప్పుడు వెళ్ళిపోవాలి అర్జెంట్గా, నువ్వు వస్తేరా లేదంటే నేను వెళ్ళిపోతా అది ఇది అని చెప్తే వాడు ఇక కొడతాడో ఏం చేస్తాడో తెలియదు గైస్. అన్నకి ఇస్తాను, నువ్వు పట్టుకుంటావు కెమెరా? అటు చూడొద్దు, అట్లా పట్టుకో ఎట్లా అట్లా. ఆ చూసినా పర్లేదు, అడుగుతూ చెప్తా వీడియో కొడుతున్నా కదా పబ్లిక్కి చెప్తున్నా నేను ఇంకా కనిపించనని చెప్పి అందుకోసం వీడియో కొడుతున్నా అని చెప్తా. అని వీళ్ళు మెల్లగా నేను పిలుస్తాను, వీళ్ళు నువ్వు వీళ్ళు నేను పిలుస్తాను. సో గైస్ ఈ వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి ప్లీజ్ గైస్, నన్ను ఏమ ఏమనకండి ప్లీజ్. నేను జస్ట్ వాడి రియాక్షన్ కోసం మాత్రమే ఈ ప్రాంక్ చేస్తున్నా అంతే. ప్లీజ్ అందరికీ సారీ, నన్ను మాత్రం ఏమనకండి, నేను అసలు బట్టలు కూడా వేసుకోను. సో ఇప్పుడు పిలుస్తా, ఎప్పుడు చూసినా రీల్స్ వాడు ఉంటాడు. నానా ఇటు రారా, ఏం చేస్తున్నావు? నేను నీకు ఒక విషయం చెప్పాలి అర్జెంట్ తెలుసా?
Unpredictable right now.
ఇక మన లైఫ్ మన ఇద్దరు లైఫ్ సెట్ అయిపోయినట్టే.
దొంగతనం చేస్తున్నావా?
దొంగతనం చేసేయాలని ఫస్ట్ తిరుపతికి ఒకసారి అది చూడు,
ఫస్ట్ ఏందో చెప్పు, తర్వాత చూద్దాం.
ఒకసారి ఫ్లైట్ చూడు.
ఉంది ఆరు వేలు.
అరే నాకు ఒక Movie లో Offer వచ్చిందిరా
కంగ్రాట్స్
నిజంగానే.
చెప్పాలి, కంగ్రాట్స్ కూడా.
చెప్పు చెప్పు చెప్పు.
కంగ్రాట్స్ నాన్న.
Thank you.
ఏ ఓళ్ళు డైరెక్టర్
అంటే ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేదు, రేపు రమ్మంటారు. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వరకు గోవాలో ఉండాలి రేపు.
గోవా ఎందుకు? మూవీ కంటే హైదరాబాద్ రావాలి కానీ
హైదరాబాద్ కాదు, గోవాలోనే షూట్స్ కాస్ట్యూమ్స్ కూడా ఆడే ఉంటాయి కదా అలాంటివి.
ఫస్ట్ మాట్లాడాలి, అది చెప్పు సరేనా?
అదే అదే చెప్తున్నా
డైరెక్ట్ గోవా షూట్ నువ్వు నువ్వు తీస్తున్నావా? హీరో నువ్వేమన్నా ప్రొడ్యూసరా?
ఇట్లా కాదు విను, ఆల్రెడీ నేను వాళ్ళతో కాల్ అన్నీ మాట్లాడేసిన. వాళ్ళకి ఒక అమ్మాయి చేస్తా అన్నదంట, అమ్మాయి హ్యాండ్ ఇచ్చేసింది. వాళ్ళు నా ఐడి ఎట్లా అంటున్నానో తెలుసుకొని నాకు మెసేజ్ చేస్తే నేను నెంబర్ ఇచ్చిన మాట్లాడిరా. ఇంతసేపు అదే మాట్లాడినా మనం బయటికి వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడు అదే చెప్తున్నా.
సరే ఏంది చెప్పు ఇప్పుడు.
ఇప్పుడు తిరుపతి వెళ్ళి నా బట్టలు నా షూస్ శాండిల్స్ అన్ని తీసుకుని గోవా వెళ్ళాలి. ఆడికి వెళ్తే ఆయన డైరెక్ట్ స్క్రిప్ట్ ఇస్తా అన్నాడు, అక్కడే డ్రెస్సెస్ కూడా తీసుకోమన్నాడు. అంటే అసలు స్టైల్ అక్కడే దొరుకుతుంది కదా, ఆడని చూపి అలాంటివి అనుకో బిగ్ ఇలాంటివి వేసుకోమని చెప్పిండు.
ఏంది అసలు స్టైల్ అంటే ఏంది? బట్టలు ఇప్పుకొని తిరిగేదా? ఆ బందే, ఆ సూట్ లేదు మూట లేదు.
ఎందుకురా ఇట్లా చేస్తావు?
అదే వీడియోనా?
అది చెప్తున్నా వన్ మంత్ పడు
ఈ బట్టలా? ఈ బట్టలా?
బట్టలే అవి వన్ మంత్ పడుతుంది. నేను ఇంకా వీడియోస్ చేయలేను వన్ మంత్, అందుకోసం క్లారిటీ ఇద్దాం పబ్లిక్కి అని చెప్పి చెప్తున్నా.
ఆ వన్ మంత్ గా బ్రేకప్ చేసుకుందాం, ఇద్దరం బ్రేకప్ చేసుకొని నువ్వు నీ వీడియో నువ్వు చేసుకో అటువంటి, సరేనా?
బ్రేకప్ ఎందుకురా?
నాకు వద్దు అటువంటి. నా ఇజ్జత్ తీస్తావా లేకపోతే మా ఇంట్లో ఇజ్జత్ తీస్తావా? నాకు అట్లా వద్దు. నీకు ఇజ్జత్, నీ ఇంట్లో నీకు ఇజ్జత్ ఉంది తెలుసా?
అరే ఆ బట్ ఉంది.
పోతుంది.
ఎందుకు పోతుంది ఆ బట్టలు వేసుకుంటే?
ఎందుకు పోదే?
ఎందుకు పోతుంది?
రా పిచ్చి తెగి మాట్లాడుతున్నావు నాతోని.
అరే ఒక Movie లో Offer రావడం ఎంత కష్టం తెలుసా? అసలు నాకు వచ్చింది, నేను చేసుకోవాలనుకుంటున్నా.
నీకు ఆల్రెడీ ఈ ఇది ఇది మూడోసారి ఆ బట్టలతో వచ్చుడు.
అవును మరి నువ్వు ప్రతిసారి ఆపేస్తున్నావు
ఏ మరి నాకు అది వద్దు. అట్లా ఎరుపుకు దాని లెక్క ఉంటా అంటే వద్దు,
ఎందుకు? నేను చేస్తా. అవును చేస్తారా?
నాకు వద్దు.
అరే నేను నీ గురించి షార్ట్ ఫిలిమ్స్, సాంగ్స్ అన్నీ ఆపుకోలేను, అర్థమవుతుందా?
నేను సాంగ్ నిన్ను ఎప్పుడు ఆపలే, సాంగ్ చేసుకోమనే చెప్పిన.
నేను నేను నా లైఫ్ సెట్ కావాలనుకుంటున్నాను. నేను ప్రతిసారి ఇది ఒక్కటే కాదు నాకు.
లైఫ్ సెట్ కావాలంటే ఒకటి చెప్తే నేను నా విద్య తీసి నేను పోతా మా ఇంట్లో.
ఇజ్జత్ ఎందుకు పోతుంది రా బట్టలు వేసుకుంటే?
నా బట్టలు నాకు వద్దు, అటువంటివి నేను చేయనీయను, నేను చేయనీయను, నాకు అవసరం లేదు.
నేను వేసుకుంటారా మరి ఆ బట్టలు? నువ్వు చేయని అంటే నడవదు. నీ నీకు అవసరం లేదు అవన్నీ నాకు చెప్పొద్దు అంతే. నువ్వు టికెట్ బుక్ చేయి, నేను పోతున్నా, నువ్వు వస్తా అంటే నాతో రా.
నేను రాను, నేను బుక్ చేయను.
నువ్వు రాకు, నేను పోతా. ఆడ అబ్బాయిలతో షూట్స్ ఉంటాయంట, కిస్సెస్ అవన్నీ ఉంటాయని కూడా చెప్పిండు ఆయన.
అయితే ఇట్లా ఉంచుకో అవన్నీ కిస్సులు బిస్సులు అవన్నీ రియల్ కావు కానీ నాకు తెలుసు, నేనేం ఎరుపుకుని కాదు. కానీ ఈ బట్టలు నడి.
ఎందుకు నడవైరా?
అరే నన్ను కోపం తెప్పియకు చెప్తున్నా మంచిగా.
అంత మంచి ఆపర్చునిటీ నేను వాళ్ళకి ఇప్పుడు మాట ఇచ్చేసిన.
నీకు బయట జనాలు వాల్యూ ఇస్తారు అంటే నీ డ్రెస్సింగ్ ఇస్తారు. నువ్వు గలీజ్ మాటలు మాట్లాడినా సరే అమ్మాయి పద్ధతి ఉంటుందని ఇస్తారు ఇజ్జతు. అది పోగొట్టుకున్నావు అనుకో లంజ లెక్క చూస్తారు అట్లా బట్టలు వేసుకున్న వాళ్ళని.
నువ్వు అట్లా మాట్లాడకు అంత హీనంగా, చంప అలవాడతా నేనే.
అమ్మ నిజమే అది, అంతే నిజమే అది, అదే నిజం.
నిజం నిజం ఏం లేదాడా. ఇప్పుడు ఒక ఆఫర్ వచ్చింది, నేను వాళ్ళకి చెప్పేసిన, ముంగటోళ్ళకి మాట ఇచ్చిన. వాళ్ళు రేపు నా కోసం వెయిట్ చేస్తారు. ఇప్పుడు నేను రేపు పోకపోతే వాళ్ళ షూటింగ్ ఆగిపోతుంది.
అమ్మ కూకి మేము రష్మిక మందన ఈమె కోసం వెయిట్ చేస్తారు.
నువ్వు ఎర్రిపుకులా మాట్లాడకు, అర్థమవుతుందా? నీకు చెప్పింది మాత్రమే చెయ్యి.
చెయ్యి, నేను చేయను.
ఎందుకు చేయవు?
ఏ కన్నా నా కోపం నీకు దెబ్బలు తింటా ఉత్తాను, నాకు సర్కిల్ పెడతావు, నీకు అర్థమవుతలేదా?
అరే దెబ్బలు ఎందుకు తింటావా? ఒక ఆఫర్ వచ్చింది చెప్తున్నా, నేను చేస్తా అంటే సరే నన్ను చెయ్యి, నీ ఇష్టం అనాలి.
వద్దు అంటున్నా, వద్దు అంటున్నా అంటే వద్దు, ఆగిపోవాలి అంతే.
ఎందుకు వద్దు?
అది
ఎందుకు ఎందుకు వద్దు చెప్పు నాకు, చెప్పు ఎందుకు వద్దు చెప్పు. నేను చేస్తారా?
బికినీలో వీడియోలు వేసుకొని బీచ్లో తిరుగుతుందంట.
తిరుగుతా తిరుగుతా బరాబర్.
రోడ్డు మీద తిరుగు, హైదరాబాద్ రోడ్ల మీద.
హైదరాబాద్ రోడ్ల మీద షూట్ కాదంట, గోవాలోనే షూట్ అంట, తాగుకుంటా చేయాలంట.
అబ్బా ఇంకా బట్టలు ఇప్పుకొని ఆడి బీచ్లో వండుకొని చేయమని చెప్పలేడా?
ఎందుకు అంత గలీజ్గా మాట్లాడుతున్నావు? నేను ఒకటి చెప్తే ఒకటి.
అంతే మరి అవును, ఆ బట్టలతో నాకు వద్దు.
నీకు వద్దంటే నడవదు. నేను ఫిక్స్ అయిపోయినా చేస్తాను నేను బరాబర్.
నడవాలంటే నడాలి,
అవన్నీ ఏముండవు.
నాకు నీకన్నా.
అట్లయితే నువ్వు నువ్వు బట్టలు ఇప్పుకొని అవి ఫోటోలు దిగలేవు అంటున్నావు.
ఓ నేను నువ్వు ఒకటేనా?
అరే నువ్వు నేను చెప్తున్నాను, నేను మరీ అంత గలీజ్ వేసుకొని బట్టలు నీకు తెలిసిందే.
మరి ఇప్పుడు అవి ఎందుకు అవి ఈ మంచి మంచిగున్నాయా?
ఏ అవునరా, స్కిన్ స్కిన్ కలర్ డ్రెస్సెస్ ఉంటాయి రా అందులో.
ఓ ఇది మొత్తం ఒక నిమిషం,
ఆ మాత్రం తెలియదారా నీకు?
ఒక నిమిషం. ఇది ఇది స్కిన్ కలరా?
అవును, మనం పైన స్కిన్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవచ్చు, లెగ్గిన్ వేసుకోవచ్చు, కింద స్కిన్ కలర్ కనిపించదు పబ్లిక్ కి.
అయినా సరే వద్దు వద్దు.
అరే నేను వేసుకున్నా, నాకు ఇంట్రెస్ట్ ఉందంటే.
ఇవి స్కిన్ కలరా? అన్ని చూపెట్టుకుంటూ వేసుకున్నాడు ఆడోళ్ళు. ఇది స్కిన్ కలరా?
ఒరే నాకు పిచ్చి దెంగిపోయాకు, నేను చేస్తా, నేను పోతా.
నీ అమ్మ అమ్మాయిలకు వాల్యూ ఏంది తెలుసా? నువ్వు నువ్వు గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు, అవి ఇవి కాదు, బట్టలు బట్టే వాల్యూ ఇస్తారు. అర్థమైందా? అది నేర్చుకున్నా.
నువ్వు వస్తావా? నేను
ఏ నాకు ఇగో నాకు ఓపెన్ ఇగో నేను వద్దు ఊకే ఆడోళ్ళని కొట్టొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
చెయ్యి నొప్పి ఉందిరా, నేను పోతా అనే చెప్తున్నా నేను నీకు.
వద్దు అని చెప్పినట్టు ఆగిపోవాలి బస్ అంతే. పోతాంటే దెంగే, మొత్తానికి దెంగే, రాకు నా దగ్గరికి మళ్ళా.
పోతా, రాను దెంగే వదిలేదేమో, నాకేం లేదు నీతోటి ఉండి.
దెంగే లేవు ఉన్నాడు. పో పో, ఇగో పట్టు నీ ఫోన్, పో దెంగే.
ఇసురేకు నా ఫోన్ని చెప్ప అలవడతా నేను.
నాకు సైకి దెంగి చెప్తున్నా నేను, దుఃఖ అవుతావు.
అరే నేను పోతే నీకేంది, అప్పుడే వద్దంటావు మరి.
పో, ఈ వీడియోలో చెప్పు, సాయికి నాకు సంబంధం లేదు.
వదిలేసి చెప్పేసి నేను ఆల్రెడీ ఇంటర్వ్యూ కొట్టినా నేను.
ఏమని?
నేను పోతున్నా వన్ మంత్ వరకు వీడియోస్ రావని చెప్పి.
నీకు నాకు సంబంధం లేదని చెప్పు అంటున్నా.
నువ్వే చెప్పుకో, నేను ఎందుకు చెప్తా?
నేను ఎందుకు చెప్ నేను ఎందుకు చెప్తా?
నువ్వు నా మీద చేతులు లేపకు, చెప్ప.
ఒక్క నిమిషం. అవేం ఆ బట్టలు వేసుకుని వీడియోలు చేస్తారా? ఆ బట్టలు వేసుకొని షూట్ చేస్తావా?
నా ఇష్టం అంటే
నీ ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం. ఓని చదివిస్తావు, ఓని చదివిస్తావు. మనిషివి కాదా? బయట పేరుంది నీ అమ్మ ఎరుపులా చేస్తుంది. ఆ బట్టలు వేసుకుంటుంది అంట బట్టలు.
రిపుగా ఏదో ప్రాంక్ చేస్తే గట్టి గట్టి కొడతావు ఎందుకు?
ఎరుపులా బిహేవ్ చేయాలంటే పేరు తెలియదు.
చెవు మీద కొట్టి తెంగిండు.
బట్టలు ఇవి మొత్తం ఇప్పుకొని వేసుకో మరి షూటు.
ఒరే నేను ప్రాంక్ చేసినా చూడండి నా ఇంట్రో.
నువ్వేం మియా ఖలీఫా అనుకుంటున్నావా?
దెబ్బ తగిలింది, ఒర్లియకు నన్ను.
దెంగ కెమెరా ఆఫ్ దెంగరు ఎర్రిపోకులాగా ఏది ఎప్పుడు చేయాలో తెలియదు.
ఒరేయ్ అంత మంచి కెమెరా
మస్తు నువ్వు నేను నువ్వు కొడితే మస్తు దెబ్బలు తింటావు.
అగో ఎర్రగా అయిపోయింది చెవు.
దగ్గరికి వస్తున్నా మస్తు దెబ్బలు తింటావు చెప్తున్నా.
నాన్న మీద ప్రాంక్ నేను వేసుకుంటున్నా అసలు.
ఎట్లా పడితే అట్లా కొడతా అమ్మతో నెత్తి తన్ని గోడ గుద్దేస్తాను ఇంటికి నువ్వు.
అసలు నేను అసలు బట్టలు వేసుకుంటానా?
పో పో వేసుకో, నీ ఇష్టం అది.
నేను అసలు బట్టలు వేసుకుంటానా? వేసుకోలే, నేను ప్రాంక్ చేసిన. ఒట్టు నీ మీద ఒట్టు.
వద్దు, నేను చచ్చిపోతే అమ్మా నేను చచ్చిపోతే వేసుకుందామనా?
ఎర్రిపుక.
వద్దు,
నేను ఉత్తప్పుడే నువ్వు వేసుకోమంటేనే వేసుకో, నేను ఫార్మల్ పాయింట్ జీన్స్ వేసుకోమన్నా.
నాకు వద్దు పో.
సరే సారీ సారీ ముద్దిచ్చిన సారీ సారీ
సరే సారీ పో. సరే సరే.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు.
సారీ. రేపు అట్లనే పోయి గోడ ఒకటి
సరే పెట్టుకో.
దారా అన్నా, నేను ఉత్తిగా చెప్పినా అడుగు అన్నని అడుగు,
రాను నేను, నా ఇష్టమే, నేను రాను, నేను మాట్లాడను, నాకు అవసరం లేదు, నేను మాట్లాడను.
మాట్లాడుదా. ఇట్రా ఇట్రా ఇట్రా, లేవు లేవురా.
ఇడు నాకు నేను నీకు నాకు సంబంధం లేదని చెప్పినా కదా. పో నువ్వు గోవాలో బీచ్లో బిక్నీలు వేసుకొని తిరుగు.
ఉంది ఉంది. ఒరే
కలలే నిజమవుతూ కథగా మొదలయ్యే పయ.
ఉత్తిగా అన్నారా, నేను ప్రాంక్ చేసినా నీ రియాక్షన్ కోసం. నిజంగా ఒట్టు నీ మీద ఒట్టు. ఎంత గట్టి కొడతావా ఇగో చూడు.
వద్దా నీకు ముందు నుంచి చెప్తున్నా, కోపం వస్తుంది వద్దు వద్దు అని, విన్నావా?
ప్రాంక్ చేస్తే ఏదో ఒకటి యాక్టింగ్ చేయాలి కదా, నాకు నవ్వు వస్తుంది. నేను ఎంతగానో నవ్వు ఆపుకుంటున్నా తెలుసా.
గైస్ ప్రాంక్ బాగుందా? నచ్చిందా మీకు?
సారీ సారీ అని చెప్పినా కదా, నువ్వు కూడా సారీ చెప్పుకోవట్లేదు మంచి
హ్యాపీయా? సరే సారీ, సారీ, కొట్టిన సారీ అని ఊకి దెంగుతారు. ఇగో నాకు కోపం, నాకు సర్కిట్ చేయకు, నీకు వంద సార్లు చెప్పిన అటువంటి నీ దగ్గర చేయకని.
చెప్పు నాకు మంచిగా చెప్పు చెప్పు.
ఏం మంచిగా ఏం చెప్పను
జస్ట్ ప్రాంక్ చేసి సరా సరా తిట్టొద్దని చెప్పు.
చిట్టురి
ఇట్లనే చేస్తారా నువ్వు ప్రాంక్ చేస్తే? నీకు సపోర్ట్ చేస్తున్నా చేయనా?
దేనికి సపోర్ట్?
సరే అని చెప్తా కదా, గమ్మున అయిపోతా. మళ్ళీ ప్రాంక్ అని చెప్పిన తర్వాత సరే సరే సారీ అని చెప్పేసిన కదా, అయిపోయింది కదా.
నేను కూడా సరే సపోర్ట్ చేసిన, సరే అన్నా కదా, సారీ చెప్పినా కదా, నేను కూడా సారీ చెప్పేసిన కదా, అయిపోయింది కదా.
ఒరే నేను వేసుకుంటా అంటే నువ్వు అట్లా ఎట్లా నవ్వుతున్నావు?
ఏ నువ్వు ఇంతెందుకు లాగ్ చేస్తున్నావు నాకు అర్థం అవ్వట్లా. సరే అన్నగా
నిజంగా నువ్వు కొడుతున్నావు అంటే పాపతావు ఏమిటా, నిజంగానే ఒకరోజు వచ్చిందొట్టు.
సరే పో చేసుకో. ఒట్టు ఒట్టు తీసి గట్టు మీద పెట్టు.
సో గాయ్స్ అనవసరంగా దెబ్బలు తిన్నాను, చెవు మీద కొట్టేసి. నీకు తెలిసిందే నాకు ఈ చెయ్యి ఇంత వాచిపోయిందని చెప్పి.
ఏ అరిచినావనుకో తుక్కు అయితే మళ్ళా చక్కగా ప్రాంక్ చేసినావు కదా పో అంతే.
సో ఈడు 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 ఎట్లా అంటే వీడి మీద ప్రాంక్ చేస్తే వీడు తీసుకోలేడు అనమాట. ఎందుకంటే నేను ఎదుగుతా కాబట్టి వీడు తీసుకోలేడు, అంతేనా?
ఎదుగుతుంది ఈమె. ఐశ్వర్య రాయ్, ఐశ్వర్య రాయ్ ఈమె బిజీ షెడ్యూల్ రష్మిక మందన్న నెల రోజులు వీడియోలు చేయదు ఈమె.
అంత సినిమా ఏం లేదులే. సో గాయ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ చెప్పురా, నాకు రాదని తెలుసు కదరా నీకు.
రాదు చూసినా ఈమె ఇంకా సినిమా చేస్తుంది అంట. సినిమా
ఇటు రాను రా, వస్తావా రావా?
రాను రాను అది చెప్పుకో నువ్వే కదా ప్రాంక్ నువ్వే రాదు కానీ సినిమా చేస్తాం మేము, బీచ్లో బికినీలు వేసుకొని తిరుగుతాం.
నేను చెప్పను రా, ఇటు రా. అరే నేను నీకు చెప్పినా నేను ప్రాంక్ చేసినా అని చెప్పి.
నేను కూడా ప్రాంక్ మాట్లాడుతున్నా టైం బస్ నాకు మజా వస్తుంది.
సరే నువ్వే చేసుకోపో, పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
మాకు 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 ఇంట్రో అవుటర్ చెప్పడం రాదు కానీ బీచ్లో బికినీలు వేసుకొని తిరుగుతాం మేము.
గాయ్స్ నేను జస్ట్ ప్రాంక్ చేసిన, ప్లీజ్ దయచేసి నన్ను తిట్టొద్దు. నేను అసలు బట్టలు కూడా వేసుకోను, ప్లీజ్.
దయచేసి అంటే ఇట్లా ఇట్లా అవుటర్ చెప్పు, నువ్వు చేసుకున్నావు ఇట్రా చెప్పు, అవుటర్ చెప్పు.
నేను చెప్పు, నాకు రాదు, వస్తుంది.
ఎందుకు రాదు చెప్పు.
సో గాయ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like share comment and subscribe to it's me crazy Sana. Bye. Please నన్ను తిట్టకండి guys, please.
So guys ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe. It's me crazy Bye bye, love you all.